అందరికీ నమస్కారం, welcome to our channel. Anant Ambani Radhika Merchant pre wedding event Gujarat లోని జామ్నగర్ లో అయితే ఘనంగా జరిగిపోయింది. ఈ కార్యక్రమానికి దేశంలోనే కాకుండా విదేశాల నుంచి కూడా ప్రముఖులు హాజరయ్యారు. ఈ పార్టీకి దాదాపు బాలీవుడ్ స్టార్స్ అందరూ కూడా హాజరయ్యారు. బాలీవుడ్ తారలు హాజరు కావడమే కాకుండా డాన్స్ చేసి సందడి కూడా చేశారు. అమితాబ్ బచ్చన్ నుంచి షారూఖ్ ఖాన్ వరకు దాదాపు అందరూ ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ లో పాల్గొన్నారు. ఈ పార్టీలో అమితాబ్ బచ్చన్ కూడా డాన్స్ చేస్తూ కనిపించారు. అయితే ఈ పార్టీలో బాలీవుడ్ బ్యూటీ kangana ranaut ఎక్కడా కనిపించలేదు. ఆమెను పిలవలేదా లేక ఆమె వెళ్ళలేదా అని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో kangana ranaut సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. ఆమె ఏమని పోస్ట్ చేసింది అంటే, అంబానీ పార్టీలో డాన్స్ చేసిన ఆర్టిస్టులపై kangana ranaut మండిపడింది. ఏంటి అంటే, కొందరు ఆమెకు మద్దతు తెలుపగా మరికొందరు విమర్శలు గుప్పిస్తున్నారు. ఓ ఇంటర్వ్యూలో లతా మంగేష్కర్ చెప్పిన విషయాలను kangana ranaut షేర్ చేసింది. అదేంటి అంటే, ఈ ఇంటర్వ్యూలో లతా మంగేష్కర్ మాట్లాడుతూ ఎవరైనా ఐదు లక్షల డాలర్లు ఇచ్చినా నేను పెళ్లిలో పాడను అని చెప్పారు. ఆమె తన మాటకు కట్టుబడి ఉన్నారు. ఈ పోస్ట్లో kangana ranaut తనను తాను లతా మంగేష్కర్ తో పోల్చుకుంది. కోటి రూపాయలు ఇచ్చినా నేనెవరి పెళ్లిళ్లలోనూ డాన్స్ చేయను అని చెప్పింది కంగనా. నా జీవితంలో చాలా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నాను, కానీ నేనెప్పుడూ పెళ్లిలో డాన్స్ చేయలేదు. చాలా ఫేమస్ ఐటమ్ సాంగ్స్ కి సంబంధించి ఆఫర్స్ కూడా వచ్చాయని తెలిపింది. అవార్డు ఫంక్షన్స్ నుంచి కూడా ఆఫర్స్ వచ్చాయి. డబ్బు, పాపులారిటీకి నో చెప్పడం బలమైన పాత్రను చూపుతుంది. ఈ విషయాన్ని కొత్త తరం తెలుసుకోవాలని ఆమె రాసుకొచ్చింది. తనకు లతకు కూడా ఒకే ఆలోచన ఉందని తెలిపింది కంగనా. ఇప్పుడు kangana ranaut చేసిన ఈ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. kangana ranaut మాట్లాడింది కరెక్ట్ అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. కాగా దాదాపు బాలీవుడ్ నటులందరూ అంబానీ పార్టీలో డాన్స్ చేస్తూ కనిపించారు. దీనికి సంబంధించిన పలు వీడియోలు, ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్ ఛానల్.